చుట్టాలందరూ మనం చేసే videos చూస్తారు, కానీ ఒక్కరు కూడా ఒక్క లైక్ కూడా కొట్టరు. ఎందుకంటే వాళ్ళు కొట్టే ఒక్క లైక్తో మనం యాడ బాగుపడిపోతామేమో అన్న వాళ్ళ ఫీలింగ్. వీడియో అప్పట్లో భలే ట్రెండ్ అయింది కదా, ఈ వీడియోకి నేను కూడా అయితే రీల్ చేశాను. నిజమే, వాళ్ళు ప్రతి వీడియో చూస్తారు కానీ లైక్ చేయరు, subscribe చేసుకోరు. వాళ్ళు లైక్ చేసుకోమని చెప్తున్నారు కదా, మనం ఏం లైక్ చేయట్లేదు కదా, subscribe చేసుకోవట్లేదు కదా అని అనుకుంటారు. కానీ లైక్తో మనకేం సంబంధం చెప్పండి? మనకి వ్యూస్ వస్తే చాలు, వ్యూ కౌంట్ వస్తే చాలు, మనకి మనీ వస్తుంది. కౌంట్ అయితే చాలా డబ్బులు వస్తాయా, ఇంకా సరేలే చెప్పావు కదా అక్క, వాళ్ళు ఎందుకు చూస్తారులే మన వీడియోలో అని చెప్పి మీరు అనుకోవచ్చు. అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. అంటే వాళ్ళు అన్నమైనా తినకుండా ఉంటారేమో కానీ మన వీడియో చూడకుండా అస్సలు ఉండలేరు. ఈ రోజు ఆ వీడియో పెట్టింది, ఈ రోజు ఈ వీడియో పెట్టింది అని చెప్పి మాట్లాడుకోవద్దు. వాళ్ళ ఇంట్లో జరిగేది ఏదో చూడొద్దా. సర్లేండి, మాట్లాడుకుంటూ పోతే చాలా చెప్పుకోవచ్చు అసలు దీని గురించి అయితే. నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, అసలు మాట్లాడాలని కూడా లేదు. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజు ఈవినింగ్ అండి. మార్నింగ్ నుంచి నేనేం తినలేదు. మా ఆయనతో చిన్న ఫైట్ అయింది. అంటే ఫైట్ అంటే గొడవ అంటే పెద్ద గొడవ ఏం కాదు, నార్మల్గా. ఇక పొద్దున్నుంచి ఏం తినకపోయేసరికి నాకైతే ఈవినింగ్ అయితే ఆకలేసింది. ఇక తొందరగా ఏది అయిపోయింది అంటే కోడిగుడ్డు పొరుటు. ఏం చూపిస్తాంలే అన్నట్టుగా నేను లాస్ట్లో చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. కర్రీ అయితే చాలా బాగుంది. పొద్దున్న నుంచి తినలేదు కదండి, ఎక్కువ తినలేకపోయాను. హస్బెండ్తో కూడా గొడవ అయినప్పుడు ఇట్లాగే మాడ్చుకొని కూర్చుంటారా, లేకపోతే కడుపు నిండా తిని మీ హస్బెండ్ని మాడుస్తారా? కామెంట్ చేసేయండి. పొద్దున్న నుంచి తిన్నందుకు ఏమోనండి కోడిగుడ్డు పొరుటు టేస్ట్ అయితే డబుల్ అయిపోయింది. నా వీడియో అనిపించిన కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే subscribe చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.